ఏంటి పళ్ళు ఉన్నా?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
What's wrong with you man?
Hey, are you serious?
Me doubt ఏంటి ఇప్పుడు? పళ్ళోడిని నేను ప్రేమిస్తున్నాను.
వాడి మీద జాలిపడి ఫ్రెండ్షిప్ చేయడం వరకు ఓకే, కానీ లవ్.
హే, ఇక్కడ సీరియస్ గా మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో తడుంతావేంట్రా?
నేను నా పని మీద ఉన్నాను, వదిలేయ్.
ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ లవ్ మాత్రం చెయ్యొద్దే.
అది చెప్పడానికి నువ్వెవరు? నాకు అతనంటే ఇష్టం, అతనే పెళ్లి చేసుకుపోతున్నాను.
ఏంటి, ఒక్కడనే లవ్ చేసి అతన్నే పెళ్లి చేసుకుంటావా? That's too bad యార్.
పెళ్లి వరకు ఓకే, కానీ ఫస్ట్ నైట్ మ్యాటర్ ఏంట్రా?
నీ కూడా ఏంట్రా?
ఒక్క విషయం చెప్తున్నా, వాడికి అది ఫస్ట్ నైట్ కావచ్చు, కానీ నీకు లాస్ట్ నైట్.
కరెక్ట్. వాడి ఆకారం, ఫేసు, పర్సనాలిటీ, వాడి కళ్ళజోడు,
పళ్ళు
పళ్ళు రాల కొడతాను. పైకి చూడడానికి అందంగా ఉంటే మాత్రం సరిపోదు, జీవితాంతం నన్ను సంతోషంగా చూసుకునే మనసు ఉండాలి. వాడలా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది. సో మీరు మీ పని చూసుకోండి.
వదిలేండి, మనం ఎంత చెప్పినా తను విందు. దివ్య, రేపు నీ రిసెప్షన్కి మేము ఎన్ని గంటకి రావాలి?
రేపు సాయంత్రం 7 గంటలకి. అందరూ కరెక్ట్ టైంకి వచ్చేయండి. నువ్వు కూడా నీ పల్లెడితో వచ్చేయి.
Thank you. Hello.
ఎక్కడ్రా నీ వైఫ్?
అదిగో అక్కడుంది నా బేబీ. కమాన్.
బాబు ఏడుస్తున్నాడు, పాలు ఇవ్వచ్చు కదా.
ఏంటి పాలా? నేనా?
పాలు పట్టు.
అవును, అందరూ వచ్చేసినట్టుగా రండి, లోపలికి వెళ్దాం.
ఆ పళ్ళోడు ఇంకా రాలేదురా, వాడి కోసం వెయిటింగ్.
అందుకే ఏ పని పాట లేనోని చూసి లవ్ చేసావనుకో, ఓ గంట ముందొచ్చి వీళ్ళలాగా పక్కనే ఉండి అన్ని చూసుకుంటాడు.
ఏంటది, పళ్ళోడు ఇంకా రాలేదా? నేను ఎర్లీగా వచ్చాను, నాకంటే లేట్ గా రావడానికి వాడేమో పోటుగాడా?
ఏ, మీరందరూ స్టైల్ గా ఉంటే చాలా, నా బాయ్ ఫ్రెండ్ మీ రేంజ్ ఉండొద్దా? అందుకే వాడికి కోటు, సూటు, టై అన్ని కొనిచ్చాను. ఇంకో 5 నిమిషాల్లో వచ్చేస్తాడు. ఆ తర్వాత వాడి స్టైల్ చూసి మీరందరూ పడిపోతారు.
ఏంట్రా ఎక్కువగా బిల్డప్ ఇస్తుంది, వాడు మనకంటే స్టైల్ గా వస్తాడా?
వెయిట్ చేసి చూద్దాం. ఏంటి వస్తాడని చెప్పు, ఇంకా రాలేదేంటి?
వాడు వస్తున్నాడు రా.
హీరోలా వస్తాడన్నో, హీరో సైకిల్ మీద వస్తున్నాడు.
అటు చూడరా, నెత్తి మీద బొకే పెట్టి సైకిల్ తో కొక్కొస్తున్నాడు. ఒరే రావులయ్యా, hey Swapna, what is this nonsense?
Sorry Swapna, sorry, late అయిపోయింది. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. రెడీ.
రే ఏంట్రా ఈ అవతారం?
కాస్త లేట్ అయిపోయింది, అందుకే రెడీ అవ్వలేకపోయాను. ఒకటే కన్ఫ్యూజన్.
అది సరే, ఈ బొకే ఎందుకు నెత్తి మీద పెట్టుకొచ్చా?
అదా, ఒకే తప్పని ఇది ఎక్కడ పెట్టుకున్నాను అడిగాను, తీసి నీ నెత్తిన పెట్టుకో అన్నాడు, అందుకే నెత్తిన పెట్టుకొచ్చా.
సరే, లోపల వేయాల్సింది బయట వేసావే?
లేదే, డ్రైయర్ లోపల.
డ్రైయర్ కాదురా, వేస్ట్ కోట్ గురించి అడిగాను.
ఇది లోపల వేసుకుంటే కనపడుతుందా, బయట వేసుకుంటే కనపడుతుంది. పళ్ళు చెడు.
పళ్ళు, నా పళ్ళ గురించి మాట్లాడతాడేంటి వాడు?
ఏంటి స్వప్న ఇది? Everybody seeing, what is he doing?
ఏంటా పని?
టక్ చేస్తున్నా.
ఏం అక్కర్లేదు, ముందు ఇక్కడి నుంచి బయలుదేరు.
రిసెప్షన్
చెప్తున్నానుగా వెళ్ళమని.
సారీ స్వప్న, లేట్ అయింది.
ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదా?
వెళ్ళు.
ఏయ్, వెళ్ళమని చెప్పిందిగా, ఇంకా ఏంట్రా లుక్కులు ఇస్తున్నావు? పోరా.
పోతుళ్ళ రెచ్చిపోతున్నాడు పోటుగా.
స్వప్న ఏమైంది?
నేను రావట్లేదు.
వాడు వెళ్ళిపోయాడు కదా, పద మనం వెళ్దాం.
నేను రావట్లేదు.
నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళాం.
సరే, ఎవరు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి.
అయితే బాబు నువ్వే.
ఓకే.
నువ్వురా స్వీట్ హార్ట్, నా ఒళ్ళో కూర్చో, మన పని మొదలెడదాం.
నీకు వేరే పని లేదు.
వాడు ఇలాగే తిక్క తిక్కగా ఏదో చేస్తాడనుకున్నాను.
సారీ. సరే మనం వెళ్దాం పదండి.
ఏంటలా చూస్తున్నారు? గుర్తుపట్టలేదా? నేనే పళ్ళోని. మొట్టమొదటిసారి నిన్ను గుళ్ళో చూశాను. చూడగానే నిన్ను ప్రేమించాను. నీకు ఫోన్ చేసి పక్క రోజు నిన్ను కలవడానికి వస్తానని చెప్పాను. వచ్చేటప్పుడు పళ్ళోడిగా వచ్చాను. ఆ పళ్ళోని నువ్వు ప్రేమిస్తేనే అది నిజమైన ప్రేమని ఇన్ని రోజులు పళ్ళోడిగా నటించాను. అవమానాలు సహించాను. ఇక మీదట అవసరం లేదనిపించింది, అందుకే ఆ వేషం తీసేశాను. ఒక్క విషయం తెలుసుకో, నేను నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో అలా చేయలేదు. నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో నువ్వు అర్థం చేసుకోవాలని అలా చేశాను. అండ్ ఇంకో విషయం, నేను నీకంటే చిన్న పిల్లన్న మ్యాటర్ ఓపెన్ చేయకు. ఇంతవరకు చెప్పిన దానికి రియాక్షన్ రాలేదు. ఏం లేదు.
సడన్ గా మీరు ఇలా గెటప్ మార్చి కొత్తగా మాట్లాడితే నేనేం చెప్పాలో?
ఏం చెప్పక్కర్లేదు, నాతోరా, ఏం పర్లేదు.
హలో.
కంగ్రాట్స్. హాయ్.
అందరూ వచ్చినట్టనా?
ఏదేవైనా నీకంటే ఆ పల్లోడే బాగున్నాడు.
అవునా? ఒక్క నిమిషం, ఇప్పుడు ఓకేనా?
వాడికంటే నేను స్మార్ట్ గా ఉన్నాను కదా.
రిసెప్షన్ అని కూడా చూడను, మహానా ఉమ్మేస్తాను.
ఓకే, ఫోటో ఫోటో తీయండి అయ్యా, ఫోటో.
ఉంది. ఎందుక ఇంతసేపు ఒంగో పెట్టింది?
ఇంకెందుకు అనుకున్నావు? ఇంతకంటే బెస్ట్ ప్లాన్ ఇంకోట్లేదు. నువ్వేమంటావే?
Super plan.
తొక్కలో ఎంటీవీ ప్లాన్. ఇదిగో చూడండి, వాడు ఎంతో కష్టపడి లవ్ చేసి ఆ అమ్మాయిని మీకు చూపించడం కోసం ఇక్కడ తీసుకొస్తున్నాడు. చూడండి, మాట్లాడండి అంతే. కానీ అమ్మాయికి తెలియకుండా మనం వేసిన ప్లాన్ బయటికి లీక్ చేశారు అనుకో.
లీక్ కాదులేరా, రాక రాక నాకు హీరోగా ఛాన్స్ వచ్చింది, చెడగొట్టాడు చంపేస్తాను.
ఆంటీ నేను చెప్పాను కదా, పద.
రామ్మా రారా.
తను Suchi.
Hi Suchi.
Uncle.
Hello. మీ గురించి చాలా చెప్పాడు.
అయ్యో అవన్నీ నమ్మకమ్మా.
అయ్యో మంచిగానే చెప్పాడు.
అలా అయితే నమ్మచ్చు.
చిన్నప్పటి నుంచి ఇద్దరు థిక్ ఫ్రెండ్స్ అటగా, నాకన్నా నువ్వంటేనే చాలా ఇష్టం అట.
మరి మా బ్యాక్గ్రౌండ్ గురించి అని చెప్పాడా?
ఓ, ఆ క్యాండిడేట్స్ మీరేనా?
వీళ్ళ గోల మనకెందుకు, మనం కూర్చుని మాట్లాడుకుందాం.
నాన్న
కామాక్షి వెళ్ళి కాఫీ తెస్తే తాగి పెడతాంగా.
వద్దు, కాఫీ
బానే పెడతారమ్మా.
ఏంటి ఉన్నావు ఉన్నావు.
ఈ సీన్ లో నేను లేనా?
కాఫీలో చక్కెర ఎలా వద్దా అని అడుగుతుంది.
దానికెందుకు ఎంత ఎగ్జైట్ అవుతున్నారు?
అన్నీ నేనే మాట్లాడాలా? మీరు మాట్లాడండి రా, మాట్లాడండి.
స్కూలింగ్ ఎక్కడ చేశారు?
Saint John's Bezawada.
హే, చెప్పడం మర్చిపోయాను, వీళ్ళు నీ కాలేజే.
అలాగా?
Good evening madam.
Good morning madam.
కూర్చోండి.
రే, నువ్వు అదే కాలేజ్ కదరా?
అయ్యో,
తప్పుగా మాట్లాడానా?
లేదు, నేను అదే కాలేజీలో చదువుకున్నాను. అదే చెప్తున్నారు కదా అంకిల్?
ఓ
మరే కొన్ని సంవత్సరాల క్రితం నేను అదే కాలేజీలో చదువుకున్నాను. ఇప్పుడు నువ్వు బిజినెస్ చేస్తున్నావు అనుకుంటాను కదా?
లేదు.
లేదా?
అవును.
అవును. ఏంట్రా ఏ ఫీలింగ్ లేదు? ఓవర్గా ఫీల్ అవ్వకు, మ్యాటర్ చెప్పు.
ఒరే విక్కీ, నేను అమ్మాయి లవ్ చేస్తున్నానే, మా పెళ్లికి ప్రాబ్లం వచ్చిందిరా.
ఇదేం స్టోరీ? నువ్వు లవ్ చేస్తున్నావా?
ఏంటి, ఏదైనా స్టేటస్ ప్రాబ్లమా?
కాదండి,
లేక వేరే రిలీజియన్ అలాంటిది ఏమైనా ప్రాబ్లమా?
అది అలాంటిదే లేదండి.
మరి
నేను లవ్ చేస్తున్నామో ఏజ్ లో నాకంటే 3 ఏళ్ళు పెద్దది. ఆ చిన్న తేడానే మా పెళ్లికి ప్రాబ్లం అయింది.
ఇదో పెద్ద ప్రాబ్లమా? జస్ట్ 3 years elder, 36 నెలలే.
3 years? ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నావు? నీకంటే పెద్దమ్మాయిని నువ్వెలా ప్రేమిస్తున్నావు? నీకెలాగో బుద్ధి లేదు, ఆ అమ్మాయి కూడా బుద్ధి లేదా?
చెడదొబ్బారు.
ఏంటి అంకల్, మీరైనా చెప్పొచ్చు కదా.
నేను చెప్పడం మూలానే కదా వీళ్ళందరూ.
నాన్న
నేనెప్పుడు చెప్పాను? వీడే లవ్ చేసి కావాలంటే నేను వెళ్ళి కాఫీ తీసుకురానా?
అక్కర్లేదు, నేనే తెచ్చేశాను.
తెచ్చావు కదా, ఏం చేస్తాం. సరే కాఫీ ఇవ్వు.
ఏమండి, నేను మాట్లాడక్కర్లేదా?
అమ్మా.
అబ్బా, 3 ఏళ్లే కదమ్మా పెద్ద, ఇందులో ప్రాబ్లం ఏముంది?
అంటే మీరు కూడానా?
కరెక్ట్ డైలాగేగా చెప్పాను.
కరెక్ట్ డైలాగే, టైమింగ్ కొంచెం మిస్ అయింది. కాఫీలో చక్కెర బదులు ఉప్పేసిందిట.
ఎన్నైనా చెప్పండి అంకుల్, నువ్వు చేసింది తప్పే. ఏంటి నువ్వే మాట్లాడవేంటి? ఒక అబ్బాయి తనకంటే పెద్ద అమ్మాయిని ప్రేమించడం తప్పు కదూ.
అసలు ఏమైందంటే,
వెరీ సారీ అంకుల్, మంచి ఫ్రెండ్సే ఉన్నారు నీకు.
సరే, కాస్త బయటికి వెళ్ళే పని ఉంది, మేము బయలుదేరతాం. బాయ్.
ఇంకాసేపు ఉండెళ్దాం.
వెళ్దాం పద.
ఎందుకింత టెన్షన్ అవుతున్నావు?
వెళ్దాం అన్నానా?
ఓకే, వస్తాను సుచి. వస్తాను అంకుల్.
మంచిదమ్మా.
వస్తాను ఆంటీ. వస్తాను.
వస్తా.